లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది మనము క్లీన్గా ఉండడం, పూజ చేసుకోవడం చాలా ఇష్టం. అలా పూజ చేసుకోవడం, దీపాలు ఎలా క్లీన్ చేసుకోవడం ఈ వీడియోలో చూస్తాం రాండి. 10 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. పేస్ట్ అప్లై చేసిస్తే పదే 10 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. పీతాంబరి పౌడర్ లేకుండా మనకు ఏమి దీపాలు ఉజ్జకుండా ఈ పేస్ట్ మొత్తం అప్లై చేస్తే క్లీన్ అయిపోతుంది. తెల్లగా గోల్డ్ కలర్గా మెరుస్తుంది. 10 నిమిషాలు. ఆడవాళ్ళు అయితే ఆ వారానికి ఒకసారి దీపాలు కడుగుతారు. ఆ దీపాలు 10 నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. ఏ శ్రమ లేకుండానే ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి 10 నిమిషాలను క్లీన్ చేసుకోవచ్చు. పీతాంబరి పౌడర్ లేకుండా 10 నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తేదా మీకు అర్థమవుతుంది. లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా ఉపయోగపడుతుంది వీడియో. మీరైతే చూడండి లాస్ట్ దాకా. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం రాండి. ఇప్పుడు ఇత్తడి పాత్రలు చూడండి, నా దీపాలు ఎలా ఉందో నల్లగా అయిపోయింది. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో చూస్తాం రాండి. పదే 10 నిమిషాల్లో ఒక లిక్విడ్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు శనగపిండి తీసుకున్నాను, 3 స్పూన్ శనగపిండి తీసుకున్నాను. ఇదే శనగపిండి తీసుకున్న తర్వాత ఇప్పుడైతే సాల్ట్ అయితే 1 స్పూన్ తీసుకున్నాను. పెరుగు అయితే తీసుకున్నాను, లెమన్ ఒకటి తీసుకున్నాను, పసుపు 1 స్పూన్ తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్ శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకున్న తర్వాత సాల్ట్ 1 స్పూన్ వేసుకోండి. మీకు ఎక్కువగా ఉందే ఎక్కువగా మోతాదులో వేసుకోండి. నాదైతే దీపాలు తక్కువగా ఉందని తక్కువ మోతాదులో వేసుకుంటున్నాను. ఇప్పుడైతే పసుపు 1 స్పూన్ వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే పెరుగు అయితే 3 స్పూన్ పెరుగు వేసుకోండి. మనకైతే ఏ శ్రమ లేకుండా 10 నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. పెరుగు వేసుకున్న తర్వాత 1 టైం కలిపిన తర్వాత ఇప్పుడైతే లెమన్ 1 లెమన్ తీసుకోండి. నేనైతే లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, లెమన్ గుజ్జు వేసుకున్నాను.
వేసుకున్న తర్వాత వన్ టైం కలపండి. ఇప్పుడైతే వాటర్ కావాలంటే వాటర్ వేసుకోండి. ఇప్పుడైతే నేను కొంచెంగా వాటర్ వేసి బాగా కలుపుతున్నాను. ఉండలు లేకుండా కలుపుకోండి. లిక్విడ్ టైపు మీడియంగా ఉండేనట్లు బాగా కలుపుకోండి. కలుపుతూ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత చూడండి, ఇలా కలుపుకోండి. ఇలా ఉండాలి. ఇప్పుడైతే కలిపిన తర్వాత ఇత్తడి పాత్రలు దీపాలు ఉంటుందని అప్లై చేసుకోండి. మనం ఇప్పుడు అప్లై చేసుకోండి. చేతులను అప్లై చేసుకోండి, లేకపోతే బ్రష్ ఉంటే బ్రష్లను అప్లై చేసుకోండి. నేనైతే చేతులు అప్లై చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు అప్లై చేసుకుంటా ఉంటే ఇప్పుడే కలర్ మారుతుంది, తెల్లగా మెరుస్తూ ఉంది, గోల్డెన్ కలర్గా మెరుస్తూ ఉంది. మనకు ఏ శ్రమ లేకుండా సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. ఏ టైం వేస్ట్ కాకుండా టైం సేవ్ అవుతుంది. 10 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఏమి ఉజ్జకుండా ఇలానే క్లీన్ చేసుకుంటే 10 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అప్లై చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉజ్జుకోండి, బాగా ఉజ్జండి. చూడండి, ఇలా ఉజ్జుకోండి. చూడండి, ఇప్పుడే కొంచెం కలర్ మారింది, తెల్లగా మెరుస్తూ ఉంది, గోల్డెన్ కలర్గా మెరుస్తూ ఉంది. ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. వారానికి ఒకసారి దీపాలు కడుగుతారు, దాన్ని ఇలా క్లీన్ చేసుకుంటే చాలా సులువుగా పనిలో పనిగా తొందరగా క్లీన్ అయిపోతుంది. టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. పదే 10 నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి అంటే మనమైతే క్లీన్గా ఉండాలి, దీపాలు అంటియాలి. లక్ష్మీదేవికి అంటే చాలా ఇష్టము. అలాంటి దీపాలు 10 నిమిషాల్లో సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. దాన్ని ఎందుకు మనం కష్టం అయ్యేది? నేనైతే దీపాలకంతా అప్లై చేసుకుంటున్నాను. 10 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. నేను చూడండి ఇప్పుడు దీపాలకంతా ఇత్తడి అప్లై చేసుకున్నాను. 5 నిమిషాలు ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు తుడండి. తుడుచుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి తుడుచుకున్నాను. తుడుచుకున్న తర్వాత చూడండి బాగా తుడుచుకున్నాను. ఇప్పుడైతే కలర్ మారింది, తెల్లగా మెరుస్తుంది, గోల్డెన్ కలర్గా మెరుస్తుంది. నీట్గా క్లీన్గా అయిపోతుంది. 10 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక వాటర్ తీసుకున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడుగుతున్నాను. బాగా కడుక్కోండి. వంట బాగా కడిగిన చూడండి, ఇలా కడుక్కోండి. చూడండి, మీరే చూడండి, మీ ముందరే క్లీన్ చేసుకున్నాను, ఎలా మెరుస్తూ ఉంది. మనకు ఏ పని శ్రమ లేకుండా సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, పదే 10 నిమిషాల పేస్ట్ అప్లై చేస్తే తెల్లగా మెరుస్తుంది.
చూడండి ఎలా ఉందో, చాలా బాగుందని 10 నిమిషాల్లో క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే కాటన్ కర్చీఫ్ తీసుకొని బాగా తడి లేకుండా బాగా తుడుచుకోండి, తెల్లగా మెరుస్తుంది. 10 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. దీపాలు కడిగేది 10 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇత్తడి పాత్రలు కూడా కడుక్కోవచ్చు. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా ఉపయోగపడుతుంది. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి చూసి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends, మరో వీడియోలో కలుస్తాం. చాలా ఉపయోగపడుతుంది.